మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
ఈ అవినాష్ రెడ్డి వివేక ఈ హత్య కేసు మీద మీరు ఏమన్నా చెప్పగలరా? ఇప్పుడున్న కండిషన్ కానీ అది ఏంది?
ఇప్పుడు వివేకానంద రెడ్డి మర్డర్ అయిండు.
ఓకే.
దాన్ని అక్కడ ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం తొక్కిపట్టింది, ఇన్వెస్టిగేషన్ చేయనేలేదు.
ఓకే.
ఆయన కుటుంబ సభ్యులు ప్రభు హైకోర్టుకు పోయినరు.
ఓకే.
ఆ court high court Andhra Pradesh high court పోయినరు. ఆ కేసుని ఇక్కడికి ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో న్యాయం జరగదు, సపరేట్గా వేరే రాష్ట్రానికి బదిలీ చేయమని అడిగినారు.
ట్రాన్స్ఫర్.
దాన్ని దాన్ని అనుమతించినటువంటి కోర్టు గౌరవ హైకోర్టు ఆ కేసుని హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ పెట్టింది.
సునీత అడిగింది.
దానికి ఒక సిట్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ని పెట్టింది. ఆ సిట్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆయన ఎంక్వైరీ నడుస్తుంది.
ఓకే.
ఎంక్వైరీలో భాగంగా కొంతమందిని అరెస్ట్ చేసారు, ఇంకా కొంతమందిని అరెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇది పరిస్థితి.
దీనిలో మీరేమి ప్రిడిక్ట్ చేయడం కానీ, మీకు అంచనాలకు ఏమన్నా అందడం కానీ, మీరు ఒక న్యాయ నిపుణుడిగా మీకు ఏదన్నా కొద్దిగా స్మెల్ రావడం కానీ?
అంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ దానికి సంబంధించిన హత్యకు పాల్పడేటువంటి వ్యక్తులందరినీ కూడా సిట్ ఐడెంటిఫై చేసింది.
ఓకే.
అందరినీ రిమాండ్ రిపోర్ట్లో నేరస్తులుగా చేర్చింది.
Okay.
Investigation almost all investigation అయిపోయింది.
ఓకే.
ఎంక్వైరీ కండక్ట్ చేసిండ్రు.
ఓకే.
దాని తర్వాత మెజారిటీ ఆఫ్ the నేరస్తులు కూడా అరెస్ట్ చేసిండ్రు.
అవును.
మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు, ప్రొడ్యూస్ చేస్తారు.
ఈయన అవినాష్ రెడ్డి ఏమంటాడంటే, ఇది వాళ్ళ కుటుంబ సమస్య, వాళ్ళ ఇంట్లో తగాదాలు, రేపు రాజకీయ వారసత్వం, రెండో భార్య కొడుకు, ఇంకోటి ఆస్తులు ఇవన్నీ ఉన్నాయి, ఇంకోటి అక్కడ సెటిల్మెంట్లు అవన్నీ చాలా ఉంటాయి, నాకేం సంబంధం లేదు, నాకు ప్రచారం చేసిన వ్యక్తిని నేను ఎందుకు చంపుకుంటాను?
ఇప్పుడుగా ఇక్కడ లొకేషన్స్ ఐడెంటిఫై చేశారు, కాల్ రికార్డ్స్ ఐడెంటిఫై చేశారు.
ఓకే. ఓకే.
నేర అల్ల అందులో దొరికినటువంటి కొంతమంది వ్యక్తులు అప్రూవర్గా మారినారు.
ఓకే.
నేరం ఎవరు చేయించారు, ఎవరు చేసారు అనేటువంటి క్లారిటీ వచ్చేసింది.
వచ్చేసింది.
ఇక సహజంగా ఒక నేరస్తుడు ఒకరి మీద నేరం ఆరోపణ చేయబడ్డప్పుడు సహజమైనటువంటి ధోరణిలో తన నా తాను ప్రొటెక్ట్ చేసుకుంటానుకో, నేను మంచిగా చెప్పుకుంటానికి చాలామంది చాలా అభిప్రాయాలు చెప్తారు.
ఓకే. మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు.
దాంట్లో భాగంగానే ఆయన చెప్పిండు.
ఓకే ఓకే మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు. మొన్న ఈ మధ్య భరత్ కుమార్ యాదవ్ అని ఒకడు తుపాకీ తీసుకుని ఇద్దరు టప టప కాల్ చేశాడు, ఒకడు చనిపోయాడు, నవీన్ అనేవాడు. అది కూడా ఒక సాధారణమైన క్యాష్ ఒకనొక ఆర్థిక లావాదేవీలో అక్కడున్న టెంపర్మెంట్స్ అలా ఉంటాయి అనేది ఈ కేసు ఊరి ఈ ఘటన చెప్తుంది. అలా అంత అవినాష్ చెప్పినట్టు అలాంటి స్కోప్ ఎందుకు ఉండదు?
జరుగుండొచ్చు. కారణం ఏదైనప్పటికీ కావాలని ఒక పథకం ప్రకారం కుట్రబండి
బెంగళూరులో ఏదో జరిగిందంట ఒక సెటిల్మెంటు.
కావాలని ఒక పథకం ప్రకారం కుట్రపండి మర్డర్ చేసిన హత్య, స్పాంటేనియస్గా గొడవలు జరిగి నిమిషాల మీదనో రియాక్ట్ అయ్యి కొట్టిన కొట్టి చంపిన హత్యే. కారణం ఏదైతేంది, మర్డర్ అయింది.
ఆయన అడ్డు తొలగించుకోవాలన్న భాగంలో జరిగినట్టు అంటారా, లేకపోతే సెటిల్మెంట్ల రూపంలో ఏదన్నా జరిగి ఉంటుందని?
ఉన్నాయండి, రకరకాల లావాదేవీలు ఉన్నాయి.
ఓకే.
ఒకటి పొలిటికల్ ఆధిపత్యం ఉంది, రెండు రాజకీయమైనటువంటి ఆధిపత్యాలు ఉన్నాయి, పదవులకు సంబంధించినటువంటి ఆధిపత్యాలు ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
దాంతోపాటు ఏంటంటే లావాదేవీలు ఒక
మొన్న మొన్న ఈ మధ్య ఏబిఎన్ రాధాకృష్ణ అన్నాడు, రేపటి రోజున జగన్ జైలుకి వెళ్తే భారతీ రెడ్డి, షర్మిలారెడ్డి ఇద్దరి మధ్య క్లాష్ వస్తుంది, ఆబ్వియస్గా వివేకానంద రెడ్డి షర్మిల వైపు పోతాడు కాబట్టి ఆయన చంపేశారంటే, అంటే అధికారంలోకి రాకముందే ఒక ఈక్వేషన్ అలా నమ్మేసి అలా నమ్మేస్తారా సార్?
ఉండొచ్చు అంటే ఉండొచ్చండి,
అధికారం ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు రేపు రాని అధికారాన్ని అట్లా ఊహిస్తారా?
ఉండ అంటే ఉండొచ్చండి. ఒక్క ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చాలా చాలా థాట్స్ ఉంటాయి.
ఓకే,
అది ఏందనేది సిట్ క్లియర్గా తేల్చింది, నేరస్తులను అరెస్ట్ చేసింది, మిగతా రిమైనింగ్ నేరస్తులను అరెస్ట్ చేయబోతుంది.
తేల్చేసింది. ఓకే, చేయబోతుంది అంటే ఆ అరెస్ట్ అటువైపే పొలిటికల్ వైపే ఉంటుందని మీరు అంటారు అటు ఇటుగా.
అంతే,
అంటే అవినాష్ రెడ్డి రేపు అరెస్ట్ కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అవుతాడు.
హండ్రెడ్ పర్సెంట్ అవుతాడు
మీరు ఇప్పుడు క్లారిటీ ఇచ్చేసారు, అవినాష్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడు, ఆయన హస్తం ఉందని చెప్పేశారు.
కాబోతుంది. హస్తం ఉందని నేను చెప్తలేను.
Okay.
According to the remand report, according to the investigation by the concern agency, ఆయన నేరస్తులని తేల్చారు,
Okay. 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 ఓకే, తేల్చేసినట్టుగా మీకు స్మెల్ ఉంది, తేల్చేసారు, అయిపోయింది.
తేల్చిండ్రు. కాబట్టి అరెస్ట్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
ఓకే, అంటే అరెస్ట్ ఇప్పటి వరకు కాకపోవడానికి కారణం ఏమైంటుంది అంటారు? ప్రొసీజర్
అధికారులు కావాల్సిన అన్ని ప్రికాషన్స్ తీసుకుంటారు, అన్ని అన్ని గ్రౌండ్ వర్క్ జరుగుతుంది.
తీసుకుంటున్నారు, అంత గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. అయితే అవినాష్ రెడ్డే దీనిలో ప్రధాన సూత్రధారి, కీలక పాత్రధారి అనేది మీరు ఓకే, అక్కడ ఉన్న సిచ్యువేషన్ చెప్పింది,
నేను అంటలేనండి, అక్కడ ఉన్నటువంటి అధికారులు పోలీసులు చెప్తారు.
తేల్చింది. ఓకే సార్, thank you. మీరు చాలా అమూల్యమైన వివరాలు ఇచ్చారు rapolu bhaskar గారు, ధన్యవాదాలు సార్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.